ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరికీ happy Monday అండి. మార్నింగ్ లేచానండి, నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా స్నానం చేసుకొని నిత్య దీపారాధన పెట్టుకున్నానండి ఈరోజు. ఈ రోజు అయితే ఈ వీడియోలో చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు జలాపాత్ర కోసం. అవి అయితే ఈ వీడియోలో క్లియర్ చేస్తానండి. ఆ తర్వాత ఇక్కడ నిత్య దీపారాధన పెట్టేటప్పుడు ద్వారపు ద్వారం కూడా నేను ధూపం చూపించడం నాకు అలవాటు అనమాట. ఇక్కడైతే తడిగుడ్డ పెట్టి ముగ్గు పెట్టుకున్నాను. ఆ తర్వాత రాగి చెంబుతో వాటర్ పెట్టుకున్నానండి. ప్రతి నిత్యం మార్నింగ్ ఈవినింగ్ అక్కడ ఒక ధూప్ టిక్స్ కానీ ఒక అగరబత్తి కానీ పూల కుండీలో పెడతాను. అలా పెట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదనమాట, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఆ పొగ అనేది లాగేస్తుంది. ఆ తర్వాత రెగ్యులర్గా నాకు వచ్చే కామెంట్ ఏంటంటే, అక్క మీ ఇంట్లో జలాపాత్ర ఏర్పాటు చేసుకున్నావు కదా, చాలా చాలా బాగుంది అక్క, జలాపాత్ర ఎక్కడ కొన్నావు అని అడుగుతున్నారు. హైదరాబాద్లో ఇక్కడ ఎర్రగడ్డ ఉంటుంది కదండి, ఎర్రగడ్డ దగ్గర సాంబావ్ అని ఒక పూజ స్టోర్ రూమ్ ఉంటుందండి. అది నేను గృహప్రవేశం సమయంలో సామాన్లు కొనడానికి వెళ్ళేటప్పుడు అక్కడైతే తీసుకున్నానండి. అక్కడే కాదు ఎక్కడైనా సరే మీరు అంటే ఆ సరౌండింగ్లో ఉంటే అక్కడ మీరు తీసుకోండి, లేదంటే పూజ స్టోర్ రూమ్లో ఎక్కడైనా సరే జలాపాత్ర కోసం అడగండి, దొరుకుతుందనమాట. నేను వేరువేరుగా తీసుకున్నాను జలాపాత్ర ఒక దగ్గర అక్కడ, అంటే ఇవి పీసులు లెక్కిస్తారు అనమాట. జలాపాత్ర ఒక రేటు ఉంటుంది, ఆ స్టాండు ఆ ప్లేటు అవన్నీ నేను ఒక థౌజండ్లో తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత జలాపాత్రలో మీరు బిల్వపత్రము పెడుతున్నారు కదా, అది మేము పెడుతుంటే అది జారిపోతుంది అక్క, ఏం చెయ్యాలక్క అని అడుగుతున్నారు. అది జారకుండా ఉండడానికి నేను చిన్న హోల్లో ఆ జ ఆ బిల్వపత్రం అనేది దూరుస్తానండి. దూర్చిన తర్వాత అది కిందకి పడకుండా అందులో ఆ జలాపాత్రలో ఒక రుద్రాక్ష కానీ లేదంటే చిన్న ఒక రూపాయి కాయిన్ కానీ వేస్తే ఆ ఆ బిల్వపత్రం అనేది కిందకి పడదనమాట. అప్పుడు మనం పూజ చేసినంతసేపు చుక్కకు చుక్క స్వామివారి మీద పడుతూ ఉంటాయన్నమాట వాటరు. అలా పడితే చాలా మంచిది. బిల్వపత్రం నుంచి మనము అభిషేకం చేసినట్టుగా ఉంటుందన్నమాట, చాలా మంచిది. పాలైనా వేసుకోవచ్చు, నీళ్ళైనా వేసుకోవచ్చు అండి, చాలా మంచిదనమాట. ఇంకా అడుగుతున్నారు అందులో వాటర్ ఏం చేస్తున్నారు అక్క అని అడుగుతున్నారు. ఆ వాటర్ అనేది మనము మొక్కల్లోకి వేసి ఇలా కొంచెం ఫ్రంట్ డోర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది మనము నీళ్ళని నీళ్ళు అనమాట. అంటే అభిషేకం చేసిన వాటర్ అనేది ఫ్రంట్ డోర్ దగ్గర కొంచెం ఆ మూల ఏ మూల చిలకరించండి, కొంచెం డ్రాప్స్ వేయండి, అలా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. మీ అందరికీ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకున్నా అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. గౌతము అమ్మకి డ్రాప్ చేయడానికి శ్రీకాకుళం వెళ్ళాడు. మా పెద్ద అబ్బాయి నేనే ఉన్నానండి. మా పెద్ద అబ్బాయి కొంచెం నైట్ వర్క్ అవ్వడం వల్ల లేటుగా లెగుస్తున్నా లెగుస్తాను మమ్మీ నాకు లేపకని ముందే చెప్పాడు. అందుకోసం నేనైతే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదండి ఈరోజు. నేను రాగి జావ అయితే తీసుకుంటున్నాను, డైరెక్ట్గా లంచ్ చేస్తానని చెప్పాడు ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.